కానీ అలాంటి మహానుభావులు, అట్లాగే ఆ పక్కన ఉన్నటువంటి వ్యక్తి కూడా ఆయన స్థాపించినటువంటి పంతొమ్మిది వందల పదిహేడులో స్థాపించినటువంటి ఈ సంస్థ ద్వారా సేవ చేయడం. అలా ఒక వ్యక్తి జీవించినంత కాలం కాదు, ఎంత కాలం బతికినాడు అనేది కాదు, అతను చనిపోయిన తర్వాత ఎంత కాలం ప్రజల హృదయాల్లో బతికినాడు అనేది గొప్ప. అలా మన యొక్క దేశం యొక్క ఉన్నతిని కానీ, మన యొక్క మత హైందవ సంస్కృతిని కానీ ముందుకు తీసుకున్నటువంటి వ్యక్తి వివేకానందుడు. అట్లాగే ప్రజలకు సేవ చేయాలన్నటువంటి దృక్పథాన్ని కలిగినటువంటి వ్యక్తి గోస. వీళ్ళిద్దరు కూడా ఈరోజు మనం జరుపుకుంటున్నామంటే చాలా అభినందనీయం. ముఖ్యంగా మన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇద్దరు మహా వ్యక్తుల ఫోటోలు అక్కడ పెట్టి పూజ చేయించినటువంటి గొప్ప విషయం చాలా గొప్ప. ఆయన ఎంత ఆలోచన వచ్చింది, చాలా గొప్ప విషయం. కాబట్టి ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడున్నటువంటి యువతులకు ఈ వాళ్ళలో మార్పు అనేది రావాలి. ఎందుకంటే ఈరోజు యువకులే రేపు భారతదేశాన్ని నడిపేది. ఎంతసేపు ఉన్నా ఈ దేశం వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఆ వాళ్ళు వేరే మార్గంలో పోయినారంటే ఈ దేశం యొక్క భవిష్యత్తు. కానీ ప్రపంచంలోనే భారతదేశానికి ఒక మంచి ఉన్నతమైనటువంటి పేరుంది. కానీ ఆ పేరును చెడగొట్టకోకుండా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఆ వాళ్ళు సక్రమంగా మార్గంలో పోతున్నారా లేదా. అందుకే ఇందాక మన ప్రెసిడెంట్ గారు ఒక మాట చెప్పినారు, నీతో నువ్వు మాట్లాడుకోని వివేకానంద చెప్పారు. అట్లాగే మన పిల్లలతో మనం మాట్లాడాలి. చాలామంది మనం మాట్లాడడం లేదు మన పిల్లలతో. మనం మన ఇంట్లో మనం మాట్లాడుకోవడం లేదు. ఎందుకోసం అంటే నువ్వేం చేస్తున్నావు, ఏం కొత్త, ఒక తల్లి బిడ్డతో మాట్లాడడం లేదు, ఒక తండ్రి కొడుకుతో మాట్లాడడం లేదు. ఎంతసేపు ఉన్నా కూడా అది ఏరే లోకంలో ఉంటున్నారు. మన పిల్లలతో మనం వాళ్ళు ఏం మాట్లాడితే కొన్ని విషయాలు మనకు తెలుస్తాయి. పిల్లలతో మాట్లాడే టైం కావాలా, అది కలిగి ఉంటేనే మనం చేయగలం. అప్పుడు మాత్రమే పిల్లలు ఒక సక్రమంగా మార్గంలో ఉంటారు. ఖచ్చితంగా మన పిల్లలు కూడా ఉన్నతిని సాధిస్తారు. అలా లేకపోతే మనం ఎక్కడికో వెళ్ళిపోతాం. మన పిల్లలతో మాట్లాడాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం అవుతుంది. చాలామంది పేరెంట్స్ ఒకటే చెప్తారు, మా పిల్లలకి మేము అన్నీ చూసుకుంటున్నాం, అన్నీ చూసుకుంటున్నాం. కానీ ఏం చూసుకుంటున్నారో అర్థం కాదు. చూసుకుంటున్నాం అన్నీ, ఎందుకంటే వస్తువులు కల్పించడం, ఏదో వాళ్ళకి ఇవ్వడము గొప్ప కాదు, వాళ్ళతో మాట్లాడడం, మనసు విప్పి మాట్లాడడం గొప్ప. అది రావాలా, అది వచ్చినప్పుడే మన అందరి పిల్లలు కూడా ఉన్నతంగా ఉంటారు. తర్వాత ఏదో డబ్బు సంపాదనలో పడి మనం వెళ్ళిపోతున్నాం, పిల్లలు ఏదో ఆహారం ఉన్నామని కాకుండా మనం ఒక టయాన్ని కేటాయించుకుని వాళ్ళతో మాట్లాడుకుంటే ఖచ్చితంగా మనకు ఆదర్శవంతమైన యువకులు వస్తారు. వివేకానందుడు ఒక మాట అంటాడు, నాకు ఒక పది మంది యువకులు ఇవ్వండి, ఈ దేశాన్ని మారుస్తాను. అలాంటి వ్యక్తులు కావాలి మనకు. ఎందుకంటే ఒకడు ఈ దేశాన్ని ఎంతో ప్రభావితం చేసినాడు. అక్కడ బతికింది కూడా ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ముప్పై తొమ్మిది సంవత్సరాల్లోనే ఎంతో ప్రతిభావంతమైనటువంటి యువకులను తయారు చేసినాడు, ఈ దేశాన్ని మార్చగలిగాడు. సెప్టెంబర్లో ఆయన మా చికాగోలో చేసినటువంటి ప్రసంగం విన్న తర్వాత భారతదేశం అంటే ఏమి, భారతదేశంలో ఉన్నటువంటి హైందవ సంప్రదాయం అంటే ఏమి, అవన్నీ ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి ఎవరంటే ఆయన.
అంతకుముందు మన భారతదేశం అంటే ఏదో ఒక వేరే ఒక ఫీలింగ్ ఉండేది. అలాంటి వ్యక్తి ఆయన. ఎందుకంటే మనకు స్వాతంత్రం రావడానికి కారణము కూడా ఆయన కూడా ఒకటి కారణమే. అంటే ఇలాంటి, ఎందుకంటే దాంట్లో రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా ఒక కారణం, ఈయన ఒక కారణం. ఎందుకంటే వీళ్ళు రవీంద్రనాథ్ ఠాగూర్ నోబెల్ బహుమతి వచ్చినప్పుడు వివేకానందుడికి ఈ విధమైన చేసినప్పుడు భా భారత వాళ్ళు ముందు ఆలోచించింది ఒకటి, ఇప్పుడు మన భారతదేశం స్వాతంత్రం ఎందుకు ఇవ్వకూడదనే ఆలోచన. ఇవన్నీ కూడా మానసికంగా వాళ్ళను చేసినటువంటి విషయాలు. కాబట్టి ఇదంతా చేసినటువంటి గొప్ప వ్యక్తులు ఈరోజు పుట్టినరోజు. ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.